నమస్తే, V S ninety nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లో ముగ్గురు విద్యుత్ శాఖ అధికారులు ఉద్యోగులు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుబడ్డారు. విద్యుత్ పోలు మార్చేందుకు ఎల్సీ ఇచ్చేందుకు గాను ఓ వ్యక్తి వద్ద Ghatkesar A E operations Balaram Naik, line inspector Hemanth Naik, outsourcing ఉద్యోగి మహేష్ లు పదిహేను వేల రూపాయలను లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. రంగారెడ్డి రేంజ్ డీఎస్పీ ఆనంద్ కుమార్ నేతృత్వంలో ఏసీబీ అధికారులు ఘట్కేసర్ విద్యుత్ కార్యాలయంలో విచారణ చేస్తున్నారు. కాగా ఏసీబీకి పట్టుబడ్డ అధికారులు ఘట్కేసర్లో బాధ్యతలు తీసుకుని నెల రోజులు కూడా కాకపోవడం విశేషం.
మాకు నన్ను అర్థం చేసుకోండి మీరు. మీకు ఎంత రిక్వెస్ట్ చేయను నేను, ఎందుకంటే ప్రాబ్లం ఉంది కాబట్టి. మాకే తెలియదు ఇంకా కంప్లీట్ ఏంది అన్నప్పుడు ఇప్పుడే మీరు అడుగుతారు.
వినయ్ పైన పెడదామా?
కొంచెం ఆగండి.